అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు కొన్ని విలువైన సంగతులు మనం ఆలోచన చేద్దాం. మళ్ళీ ఏది దేవుని కుటుంబము? ఈరోజు మనం వినబోతున్న అంశం ఏమిటంటే ఏది దేవుని కుటుంబము? నిజంగా ప్రేమైన దేవుని వలన దేవుని కుటుంబం అనగానే ఈరోజు మన క్రైస్తవ సమాజంలో ఒక భర్త, ఒక భార్య, ఒక కుటుంబము మందిరానికి వెళితే అది దేవుని కుటుంబము అని ఒక ఆలోచనలతో ఈరోజు మన క్రైస్తవ సమాజము అనుకుంటుంది. ఒకటి. మరొకటి, దేవుని కుటుంబము అంటే ఏంటంటే సమస్తం దేవుని పరిచర్యలోనే ఉండటం అది దేవుని కుటుంబము అని ఒక ఆలోచన భావాలు కూడా మన క్రైస్తవ సమాజంలో ఉన్నాయని ఉన్నాయని మనం గుర్తు చేసుకోవాలి. మళ్ళీ దేవుని కుటుంబం అంటే ఎలా ఉంటుంది? బైబిల్ ఏం చెప్తుంది దేవుని కుటుంబం గురించి? బైబిల్ ఏం చెప్తుంది దేవుని కుటుంబం గురించి? కొన్ని లోతైన విషయాలు కొద్దిగా మనము ఆలోచన చేద్దాం. మళ్ళీ దేవుని కుటుంబం అనగానే ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని స్వరూపంలో దేవుని పోలికగా వచ్చారు కదా. మళ్ళీ ఇదా దేవుని కుటుంబము? ఎగ్జాంపుల్ మనకు అర్థం చేసుకోవడానికి. మళ్ళీ దేవుని కుటుంబం అంటే ఎప్పుడు, ఎలా, ఏ విధంగా ఉందంటే ప్రారంభ కాలంలో దేవుని కుటుంబము ఆ ఏదెను తోటలో మనకు కనిపించింది. ఎప్పుడు? దేవుని మాటకు లోబడేటప్పుడు మాత్రం దేవుని కుటుంబంగా కనిపించింది. మళ్ళీ దేవుని కుటుంబంగా ఉన్న ఆ కుటుంబము మళ్ళీ ఏదెను తోట నుండి ఎందుకు గెంటి వేయడం జరిగింది? అది కూడా మనకు తెలుసు. ఎందుకు గెంటి వేయడం జరిగింది అంటే ఆజ్ఞకు లోబడటం లేకపోవడం వలనే, దేవుని మాటకు ధిక్కరించడం వలనే. అది దేవుని కుటుంబంగా పిలువబడుతున్న ఆ కా ఆ కాలంలో, ఆ సమయంలో వాళ్ళు దేవునికి తిరస్కరించారు కాబట్టి ఆ ఏదెను తోట నుండి గెంటి వేయడం జరుగుతుందని మనం గుర్తు చేసుకోవాలి. మరి అంటే దేవుని మాటకు లోబడితే దేవుని కుటుంబం అవుతుందా అంటే బైబిల్లో ఎన్నో సందర్భాలలో, ఎన్నో విధాలుగా, ఎన్నో ఆలోచనలతో మనకు దేవుడు రాయించిన కొన్ని విలువైన సంగతులు మనం ఈరోజు పరిశీలన చేద్దాం. ఇంతకు దేవుని కుటుంబం అంటే ఏది? బైబిల్ ప్రకారంగా బైబిల్ ప్రకారంగా ఏది దేవుని కుటుంబం అని కొద్దిగా మనం పరిశీలన చేద్దాం. అపొస్తలుడైన పౌలు గారు దేవుని కుటుంబం గురించి ఈ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలని కొన్ని విలువైన సంగతులు చెప్పినట్లుగా మనకు బైబిల్ చెబుతుంది. ఎక్కడ చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు గారు? ఎవరికి చెప్తున్నాడంటే ఎఫెసీయులలో ఉన్న ప్రాంతానికి, ఎఫెసులో ఉన్న సంఘానికి. ఇంతకు ఎఫెసులో ఉన్నవారు ఎవరు? అన్యులు, అన్య దేవతలను ఆరాధించేవారు. క్రీస్తు యొక్క సువార్త విన్న తర్వాత వాళ్ళందరూ క్రీస్తును అంగీకరించిన తర్వాత సంఘానికి వెళుతున్న సమయంలో దేవుని కుటుంబం అంటే ఎలా ఉంటుంది, దేవుని కుటుంబం అంటే ఏ విధంగా ముందుకు కొనసాగబడుతుంది అనే దాని గురించి కొన్ని విలువైన సంగతులు మనకు అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనకు కనబడుతుంటుంది. మళ్ళీ అలాంటి కోణంలో పౌలు గారు ఒక విలువైన సంగతి చెప్పాడు.
ఏంటిది ఆ విలువైన సంగతి అంటే, ఒకసారి మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం చూద్దాం. మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాలు ఊని అంటున్నాడు పౌలు గారు. ఏమంటున్నాడంటే పౌలు గారు తను రాసిన పత్రికలు కావచ్చు, తను చేసిన ఉపదేశం కూడా కావచ్చు, ఎలా ఉంటుందంటే గంభీరంగా కనబడుతుంటుంది, లోతుగా కనబడుతుంది తన ఉపదేశము. తన పత్రికలు కూడా సాధ్యమైనంత వరకు విడివిడి జ్ఞానం కలిగిన వారికి, పై పైన బైబిల్ చదువుతున్న వారికి మాత్రం అర్థం కాదు అని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన రాసిన పత్రికలో నిమగ్నమైతేనే తప్ప, ఆయన రాసిన పత్రికలో అహర్నిశలు కష్టపడితేనే తప్ప ఆయన పత్రికలు మనకు అర్థం కావు. మన అలాంటి పత్రికల్లో ఒక్క పత్రికలో మనం చూస్తున్నాం. ఏమంటున్నారంటే, ఈ హేతువు చేత ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాలు ఊని అని పౌలు గారు అంటున్నాడు. ఆ తండ్రి ఎదుట నేను మోకాలు మీద నిలబడి నేను ప్రార్థిస్తున్నాను. ఒక ఎగ్జాంపుల్, ఈ హేతువు చేత, ఏ హేతువు చేత? ఈ హేతువు చేత అన్నాడు కదా. మళ్ళీ హేతు అంటే ఏంటి? కారణం. హేతు అంటే కారణం. మళ్ళీ ఈ కారణం చేత అది పరలోకమునందును భూమి మీద ఉన్న కుటుంబము దేవుని కుటుంబంగా పిలువబడుతుంది అని మనం గుర్తు చేసుకోవాలి. ఎగ్జాంపుల్, పరలోకం అనే మాట దేవుడు తెలియజేశాడు కాబట్టి ఒక మాట చెప్పాలి. మనకు యెషయా గ్రంథంలో ఒక మాట మీకు అందరికీ తెలుసు అనుకుంటా నేను. ఉజ్జియా చనిపోయిన తర్వాత పరిశుద్ధుడు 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 అని వేలాది దూతలతో, కెరూబులతో, సెరాపులతో దేవుణ్ణి పొగుడుతూ ఉంటే నేను ఎవరిని పంపేద్దానని ఒక మాట చెప్పారు చూడండి. ఎవరిని పంపేద్దని ఒక మాట చెప్పారు చూడండి. మళ్ళీ ఎవరిని పంపేద్దామా అని ఒక ఆలోచన విధానంలో మనము ఈ మాట చెప్పని తెలియజేస్తున్నాను. ఏంటిది ఆ విషయం అంటే, ఆ యెషయా గ్రంథకర్తను ఎవరిని పంపాలి ఎవరిని పంపాలని చెప్పినప్పుడు తన ప్రజల తరపున ఎవరిని పంపాలి, తన ప్రజలను న్యాయ నీతి న్యాయాల వైపు ఎవరిని పంపాలని అనుకున్నప్పుడు ఆ బబులోను సామ్రాజ్యం చెరకు వెళ్ళిపోయిన వారినే ఎవరిని పంపాలి, ఫలానా వ్యక్తిని పంపాలి అని యెషయా గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. మనం గుర్తు చేసుకోవాలి. ఇక్కడ రెండో విషయం, పరలోకం ఎలా ఉందంట? కెరేబులతో, షెరేబుల షెరాపులతో, వేలాది దేవదూతలతో, కోట్లాది దేవదూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఎల్లప్పుడూ స్తుతి స్తుతిస్తున్నారంట దేవుణ్ణి. ఎల్లప్పుడూ స్తుతిస్తున్నారంట దేవుణ్ణి. మళ్ళీ అలాంటి స్తుతిస్తున్న విధానంలో అది దేవుని కుటుంబము. అంటే పరలోకంలో దేవుని చిత్తం నెరవేరుస్తున్నది దేవుని కుటుంబంగా మనము కనబడుతుంది అని ఈ హేతువు చేత అన్నాడు కదా. ఈ కారణం ఉందంట. పరలోకములో అన్యాయానికి స్థలం లేదు, పరలోకములో అక్రమానికి స్థలము లేదు, పరలోకములో పాపానికి స్థలము లేదని మనం గుర్తు చేసుకోవాలి. పాపానికి స్థలము లేదని మనం గుర్తు చేసుకోవాలి. ఒకవేళ పాపానికి స్థలం ఉంది కదా బ్రదర్, ఉంది కదా సార్ అంటే, ఒకప్పుడు ఉన్న ఆ పాపానికి ఏం చేశారు మీకు అందరికీ తెలుసు. అపవాదిని కదా, అపవాదిని ఏం చేశారు? గెంటి వేసినట్లుగా మనకు తెలుసు. అంటే దేవుని మాటకు, దేవుని కట్టడాకు, దేవుని నియమానికి లోబడిన అది పరలోకంలో కావచ్చు, భూమి మీద కూడా కావచ్చు, అది దేవుని కుటుంబం అని కనబడుతుంది అని మనం గుర్తు చేసుకోవాలి. కొద్దిగా లోతుగా వెళ్దాం. పరలోకమందును భూమి మీదనున్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి, ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో, ప్రతి కుటుంబం దేవుని కుటుంబమేనా? ఈ భూమి మీద ఉన్న భార్యాభర్తలు, పిల్లలు, బాబాయి, పిన్ని, మేనమామ, మేనత్త, వాళ్ళందరూ కలిసిన ప్రతి కుటుంబం దేవుని కుటుంబమా? కాదు. మళ్ళీ ఏది దేవుని కుటుంబం అంటే ఒకటి ఉంది, తండ్రిని బట్టి, తండ్రిని బట్టి ఏమంటారు చూడండి, ఆ తండ్రి ఎదుట ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో, ఏ తండ్రిని బట్టి. ఎగ్జాంపుల్ ఇది మీకు అర్థం కావాలంటే, ఇది మంచి కుటుంబం అండి ఎలా అంటారు? అందులో కుటుంబ యజమానిని బట్టి, యజమానురాలను బట్టి, వారి సంతానాన్ని బట్టి ఇది ఒక మంచి కుటుంబము అని చెప్పే విధంగా మనకందరికీ తెలుసు. ఒకవేళ ఈ కుటుంబం మంచిది లేండి, భార్య మాత్రమే గయ్యాలి అని చెప్తే అది మంచి కుటుంబం అవుతుందా? కాదు. భార్య భర్తలు మంచోళ్ళేండి, కానీ పిల్లలు మాత్రమే చెడ్డ అలవాట్లు ఉన్నాయండి, అది మంచి కుటుంబం అవుతుందా? కాదు. మళ్ళీ ఏది మంచి కుటుంబం అవుతుందంటే ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ, ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఎథిక్స్ ఉండాలి, ఒక నీతి న్యాయాలతో నడిచే విధానంలో ఆ కుటుంబం ఉండాలి. అలాంటి కుటుంబం ఎదుట అంటున్నాడు, అలాంటి కుటుంబం అంటున్నాడు. మన పౌలు గారు ఇంత గొప్పగా చెప్తున్నాడు కదా, మరి ఏ కుటుంబం, ఆ కుటుంబం ఏముంటే దేవుని కుటుంబం పిలువబడుతుంది? ఒకసారి పౌలు గారికి మనం అడుగుదాం, పౌలా, ఓ సౌలా, నువ్వు దేవుని కుటుంబం అంటున్నావు కదా, దేవుని కుటుంబం ఎలా ఉంటే దేవుని కుటుంబం అనబడుతుంది, ఒకసారి మాకు తెలియజేయవా అని పౌలు గారికి ఒకవేళ మనం ప్రశ్న వేస్తే, ఒక విలువైన సంగతి దేవుడు మనతో మాట్లాడతారు. ప్రేమ దేవుని వలన ఒక విలువైన సంగతి నేను చెప్పను, దేవుడే చెప్తాడు. ఏది దేవుని కుటుంబం అంటే కీర్తనలో ఒకటవ కీర్తన మనకందరికీ తెలిసిన విషయమే. ఒకటవ కీర్తన దేవుని కుటుంబం గురించి చెప్పబడుతుందా అంటే అవును, ఒకటవ కీర్తననే దేవుని కుటుంబం గురించి చెప్పబడుతుంది, చెప్పిందని మనం గుర్తు చేసుకోవాలి. ఇక్కడ ఆ కుటుంబం ఎలా ఉంటుందో అని ఖచ్చితమైన నిర్ణయాలతో కూడా దేవుడు చెప్పాడని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఇక్కడ అలాంటి విషయాలు చెప్పాడా దేవుడు మొదటి కీర్తనలో? అవును. అవునంటే అవును. మొదటి కీర్తన చాలా చాలా చదువుకున్నాం బ్రదర్, మొదటి కీర్తన మేము ఎన్నోసార్లు మేము ధ్యానం చేశాం బ్రదర్, అది కుటుంబం గురించి అది మాకు కనిపించలేదంటే ఆలోచన చేయగలిగితే అది దేవుని కుటుంబానికి కావలసిన అర్హత చెబుతుంది అని మనం గుర్తు చేసుకోవాలి. చూద్దాం బైబిల్ ఏమని చెప్తుంది. నూట యాభై కీర్తనలు ఉన్నాయి కదా, ఇందులో నూట యాభై కీర్తనలో మొదటి కీర్తన, ఆ మొదటి కీర్తన ఇలా చెబుతున్నాడు. ఎవరు రాశారన్నది ఇంకా దేవుడు మనకు ఆ మొదటి కీర్తనలో, రెండవ కీర్తనలో మనకు తెలియజేయలేదని మనం గుర్తు చేసుకోవాలి. మొదటి కీర్తన ఎవరు రాశారో తెలియదు, రెండవ కీర్తన ఎవరు రాశారో మనకు తెలియదు. కానీ రాసిన భక్తుని యొక్క భావం మాత్రం మనం పసిగడదాం. ప్రేమన దేవుని వల్ల రాసిన భక్తుని యొక్క భావం మాత్రం మనం పసిగడదాం, మనం ఆలోచన చేద్దాం అని ప్రభు నామమున మిమ్మల్ని అందరినీ నేను ఒక విన్నపాన్ని వినిపిస్తున్నాను. చూద్దాం ఏది దేవుని కుటుంబం. ఆ కుటుంబం ఎలా ఉంటుందంటే దుష్టుల ఆలోచన చెప్పున నడవక. ఆ కుటుంబం ఎలా ఉంటుందంట? దుష్టుల ఆలోచన చెప్పున నడవక. ఆ కుటుంబము ఇందులో భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు. ఆ కుటుంబము ఎలా ఉంటుందంటే దుష్టుల యొక్క ఆలోచన చొప్పున నడవరట. ఉదాహరణకు దుష్టులంటే ఈ లోక సంబంధమైన వారు కూడా దుష్టులుగా మనకు కనబడుతుంటారు, మనకు నచ్చని వాళ్ళు. కానీ అంతకు మించిన వాడు ఒకడు ఉన్నాడు. లోకాన్ని తన వశం చేసుకోవాలని, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు తనను సాగిలపడే విధంగా తాను చేసుకోవాలని ఒక భయంకరమైన ఒక ఆలోచనతో అపవాదిగాడు ఈ మానవ ప్రపంచం మీద పరిపాలన చేస్తున్నాడని మనం గుర్తు చేసుకోవాలి. మరి అలాంటి పరిపాలన విధానములో దేవుడు ఒక మాట అంటున్నాడు, అది చాలా పరిపాలన చేస్తుంది ఈ మానవ ప్రపంచానికి, జాగ్రత్త అని చెప్తూ ఒక మాట అంటున్నాడు. మీరు ఎలా ఉంటే నా కుటుంబముగా పిలువబడుతుందో, మీరు ఎలా ఉంటే నా కుటుంబంగా పిలువబడుతుందో ఆ కుటుంబం గురించి నేను చెబుతున్నాను. ఏ కుటుంబంగా పిలువబడుతుందంటే దుష్టుల ఆలోచన చొప్పున నడిచేవాడు నా కుటుంబంలో నిలవడు. చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక. అంటే దుష్టుల ఆలోచన చొప్పున నడిస్తే అది దేవుని కుటుంబం అనిపించదా? అనిపించదు. భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కూడా కావచ్చు. అపవాది యొక్క ప్రేరేపణతో, అపవాది యొక్క తంత్రములతో సాతానుడు పురికొల్పిస్తే అది దేవుని కుటుంబము అనిపించదు, అనిపించుకోదు అని చెబుతూ మరొక మాట కూడా అంటున్నాడు. దుష్టుల ఆలోచన అంటే ఎలా ఉంటాయి దుష్టుల ఆలోచనలు? ఈ లోకం ఎలా ఉంటుందంటే ఎగ్జాంపుల్ అర్థం చేసుకోవడానికి, శరీరాశ, నేత్రాశ, జీవపడ్డమం, ఇవన్నీ ఏంటివంటే ఇది ఈ లోక సంబంధమైనది.
ఇవన్నీ ఏంటివయ్యా అనంటే ఇవి అపవాది యొక్క ఆశలకు ఒక మూడు కోణాలుగా దేవుడు విభజించిన విధానం అని మనం గుర్తు చేసుకోవాలి. అంటే దుష్టుడు ఎలా చేపిస్తాడంటే మనల్ని లోకం వైపు నడిపిస్తాడు. అది శరీరాశతో, మన కోరికలతో, మన యొక్క అలవాట్లతో, మన యొక్క విధి విధానముతో వాడు మన శరీరాలను ఉపయోగించుకుంటాడని మనం గుర్తు చేసుకోవాలి. ఇది శరీరాశ. నేత్రాశ అంటే మన కంటికి కనిపించేది ప్రతిదీ కావాలి అని కోరుకునే విధానం, మనసులో పుట్టిస్తున్న విధానము, చూడాలి అని పుట్టిస్తున్న విధానము, తినాలి అని పుట్టిస్తున్న విధానము, అనుభవించాలి అని పుట్టిస్తున్న విధానం అనేది నేత్రాశతో మనం గుర్తు చేసుకోవాలి. మరొక మాట కూడా అన్నాడు. ఏమన్నాడు? జీవపు డంబం అన్నాడు. ఈ లోకములో ఉన్న వారికి జీవపు డంబం అనేది ఎలా పుట్టుకొస్తుందంటే తనకు తానే తెలియకుండా జీవపు డంబం పుట్టుకొస్తుంది అని మనం గుర్తు చేసుకోవాలి. ఆ జీవపు డంబము నీకు తెలియకుండా వస్తుందంట. శరీర శరీరాశ అయినా సరే నీకు తెలిసి వస్తుందేమో, నేత్రాశ అయినా సరే నీకు తెలిసి వస్తుందేమో, కానీ జీవపు డంబం అని మాత్రము నీకు తెలియకుండా నీలో వచ్చేది జీవపు డంబము. ఏంటిది జీవపు డంబము? పేరు కోసం ఆతృత, ప్రఖ్యాతి కోసం ఆతృత, పది మందికి కనిపించాలని ఒక ఆతృత. అలాంటి ఆతృత కలిగిన విధానములో దుష్టుని ఆలోచన చొప్పున మీరు నడవకూడదు. అంటే దుష్టుని ఆలోచనలో ఉండేవానికి ఇలాంటి అనుభవం ఉంటుందా? ఇలాంటి ఆలోచనలు ఉంటాయా? ఇలాంటి అర్థాలు ఉంటాయా? అను అవును, ఇలాంటి అర్థాలు, ఇలాంటి భావాలు వానికి ఉంటాయి, మనం గుర్తు చేసుకోవాలి. రెండవది, పాపుల మార్గం నిలవక, పాపము మార్గం నిలవక అంటున్నాడు. పాపుల మార్గం నిలవక. పాపులను మనం ఎలా గుర్తుపట్టాలి? పాపులని మనం ఎలా గుర్తుపట్టాలి? ఇప్పుడు పాపులు అనగే ఎగ్జాంపుల్, ఒక బార్ షాప్ కాడ మనం వాళ్ళందరూ పాపులను మనం గుర్తుపట్టవచ్చు, నిజమే. ఒక పోలీస్ స్టేషన్లో భయంకరమైన గొడవ జరుగుతూ ఉంటే అక్కడ పాపము పాపస్తులు ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. అలాగే మరొక విషయం కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరొక విషయం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ప్రాసిక్యూషన్ జరుగుతుంది కదా, వ్యభిచారం జరుగుతుంది కదా, red light red light area అంటారు కదా, అది పాపం కూడా మనం చెప్పొచ్చు. మళ్ళీ ఇలాంటి గుర్తులకు మన పాపము చేయువారు మనం గుర్తిస్తాం కదా. మళ్ళీ పాపుల మార్గం నిలవక మనం ఎలా గుర్తించాలి? మన పక్కన ఉన్నవారు పాపి అని మనం ఎలా గుర్తించాలంటే వాని యొక్క విధి విధానాన్ని బట్టి, అంటే వాని ఆలోచనను బట్టి, వాని ఉద్దేశాలను బట్టి, వాని మాటలను బట్టి, వాని క్రియలను బట్టి, వారు కూర్చుంటున్న విధానాన్ని బట్టి, వారు ప్రవర్తిస్తున్న విధానాన్ని బట్టి పాపి అని మనం గుర్తుకు చేసుకోవాలి. పాపి అని మనము గుర్తు చేసుకోవాలి. ఈ ఎగ్జాంపుల్ ఈరోజు మన క్రైస్తవ సమాజంలో కొద్దిగా మనం ఆలోచన చేస్తే చర్చికి మాత్రం భక్తి భక్తిగా వెళతారని మనకు అందరికి తెలుసు. ప్రార్థన చేస్తారని కూడా మనకు బాగా తెలుసు. ప్రార్థన చేస్తారు, చర్చికి వెళ్తారు, కానుకలు ఇస్తారు, వాక్యం చెప్పే విధానములు ముందుకు వెళ్తారు. ఇక్కడ పాపులు మనం వాళ్ళని ఎలా గుర్తుపట్టాలంటే అది కేవలము తన యొక్క మాటను, తన యొక్క విధానాన్ని చూసి మనము గుర్తించాలి అని మనం గుర్తు చేసుకోవాలి. ఏదైనా సరే వాక్యములో తాను ముందుకు చెబుతున్నాడంటే తనను తాను అనుభవించుకుంటూ చెబుతుంటే, మరే ఇది పాపమును జయించిన వారి యొక్క మాట అని మనం గుర్తు చేసుకోవాలి. ఇది పాపమునకు జయించి వచ్చిన వాని మాట అని మనం గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వలన. మన పాపుల మార్గం నిలవక అంటే దేవుని వాక్యమును తిరస్కరిస్తూ బతుకుతున్న వారి ఎదుట వాళ్ళ దగ్గర నువ్వు ఉండొద్దని బైబిల్ చెబుతున్న మాట. అలా ఉంటే నా కుటుంబముగా నీవు పిలువబడటానికి అర్హత సంపాదిస్తావు అని బైబిల్ చెబుతున్న విధానం. ఒకటి దుష్టుల ఆలోచన చెప్పున నడవక, రెండోది పాపుల మార్గం నిలవక అంటున్నాడు. మూడోది ఏమంటున్నాడు చూద్దాం. అపహాస్యులు కూర్చుండు చోట కూర్చుండక అంటున్నాడు. ఒక దేవుని కుటుంబముగా పిలువబడాలంటే ఆ కుటుంబంలో భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, అపహాస్యము చేయు వారి ఎదుట నువ్వు కూర్చోకూడదు, నువ్వు నిలవకూడదు. అపహాస్యం అంటే ఎక్కువగా ఒకరి మీద అసూయ పడుతుంటారు చూడండి, ఒకరి మీద లేనిపోని విధానాలతో ఆలోచన చేసే విధంగా ముందు కొనసాగుతారు చూడండి. మళ్ళీ అలాంటిదా దేవుని కుటుంబం అంటే కాదు. దేవుని కుటుంబం అంటే ఎలా ఉంటుందంటే ఇలాంటి విధానములో లేని వారు దేవుని కుటుంబంగా పిలువబడతారని మనం గుర్తు చేసుకోవాలి. ఎగ్జాంపుల్, అపహాస్యులు కూర్చుండు చోట కూర్చుండక. ఈరోజు ఎలా ఉందంటే అపహాస్యులు ఎక్కడైతే ఉంటే అక్కడ క్రైస్తవులు ఎక్కువగా మాటేసి కూర్చుంటారు చూడండి, టైంపాస్ కావడానికి. ఎగ్జాంపుల్ మనకు అర్థం కావడానికి, ఈరోజు జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ కొన్ని సమయాన్ని వెళ్ళబుచ్చే విధంగా సమయాన్ని మింగివేసే ప్రోగ్రామ్స్ ఈరోజు చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ బిగ్ బాస్ అని, ఎగ్జాంపుల్ సీరియల్స్ అని, ఎగ్జాంపుల్ అనేకమైన కార్యాలని అని ఇవన్నీ ఏం చేస్తుంటాయంటే సమయాన్ని వ్యర్థం చేస్తుంటాయి. అవి నీ యొక్క ఆధ్యాత్మిక దశను సన్నగిల్లించే విధంగా అది ముందు కొనసాగుతుంది మనం గుర్తుకు చేసుకోవాలి ఇక్కడ. మళ్ళీ అలాంటి విధానములో బైబిల్ చెప్తుంది, అపహాస్యులు కూర్చుండు చోట నువ్వు కూర్చుండక. ఏమంటున్నాడు? ఆలోచన చేయొద్దు అంటున్నాడు. రెండోది నిలవద్దు అంటున్నాడు. మూడోది కూర్చోద్దు అంటున్నాడు. కూర్చోవద్దు, నిలవద్దు, ఆలోచన చేయొద్దు. ఇది క్రైస్తవ కుటుంబానికి ఒక విశ్వాసి కావచ్చు, ఒక యజమానుని కావచ్చు, ఒక భార్య కావచ్చు, ఒక భర్త కావచ్చు, పిల్లలు కూడా కావచ్చు, ఇంకా బాగా చెప్పమంటే సంఘం కూడా కావచ్చు. అది కూడా దేవుని కుటుంబమే కదా సంఘం అంటే. అవును, దేవుని కుటుంబమే. ఇలాంటి విధి విధానాలు, ఇలాంటి దేవుడు చెప్పిన మాటలను పాటిస్తూ ఉంటే ఆ కుటుంబము దేవుని కుటుంబముగా గుర్తించవచ్చు అని ఈ మూడు యొక్క భావాలను మీ ముందు నేను ఉంచాను. వెంటనే ఒక మాట అంటాడు, ఈ మూడు మీరు చేస్తూ మరొక్కటి కూడా చేయాలి. ఇవన్నీ దేవుని రాజ్యానికి దేవుని రాజ్యానికి దగ్గర కావడానికి ఈ మూడు ఉంటే, దేవుని రాజ్యములో ఉండటానికి మరొక మాట కూడా అంటున్నాడు. ఏమంటున్నాడు? ఆ దేవుని కుటుంబంలో ఉండటానికి మొదట నువ్వు చేయవలసినది ఏంటిదంటే, ఈ ముందు ఈ మూడు విడిచిపెట్టు. ఈ శరీర కోరికలు, ఈ నేత్రాశ, ఈ జీవడమ మొత్తం విడిచిపెట్టు. విడిచిపెట్టిన తర్వాత ఒక మాట అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించువారు ధన్యులు. ఏంటంట? యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించు వారు ధన్యులు అంటున్నాడు. అంటే యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించు వారు, దీవారాత్రులు ధ్యానించు వారు ధన్యుడా అంటే అవును. అంటే ఆ కుటుంబంలో భర్త కావచ్చు, ఆ కుటుంబంలో భార్య కావచ్చు, ఆ కుటుంబంలో పిల్లలు కూడా కావచ్చు, వాళ్ళు ఎల్లప్పుడూ యెహోవా ధర్మశాస్త్రం చదువుతూ ఉండాలి. ఎందుకు? ఈ మూడు స్థలాలలో కూర్చోకూడదు, నిలవకూడదు, ఆలోచన చెయ్యకూడదు అంటే యెహోవా ధర్మశాస్త్రం ఖచ్చితంగా ఆ కుటుంబానికి అవసరము, ఆ కుటుంబానికి అవసరము అని మన బైబిల్ చెప్తున్న వాళ్ళ మాట. యెహోవా ధర్మశాస్త్రం చదవడం అంటే ఈరోజు చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు. యెహోవా ధర్మశాస్త్రం ఎలా చదువుతారంటే, ఈరోజు క్రిస్టియన్ క్యాలెండర్ వచ్చింది కదండి, ఆ క్రిస్టియన్ క్యాలెండర్లో ఈరోజు మన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వచనం చదివి ప్రార్థన చేసుకొని వెళ్ళిపోయే విశ్వాసులు తొంభై శాతం కనబడుతుంటారు ఈరోజు మన క్రైస్తవ సమాజంలో. మరికొందరు ఒక శాతం, రెండు శాతం ఎలా కనబడతారంటే ఒక ఐదు వచనాలు చదివి వెళ్ళిపోయే వారు కూడా కనబడుతుంటారు. మరికొంతమంది ఐదు శాతం చదివి వెళ్ళిపోయే వారు కూడా కనబడుతుంటారు. అంటే ఒక అధ్యాయం చదివే వాళ్ళు ఉంటారు, కొన్ని వచనాలు చదివి వెళ్ళిపోయే వారు కూడా ఉన్నారు. దేవుని కుటుంబం అంటే అది కాదు. బైబిల్ చెప్తున్న మాట, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రము ఆనందిస్తా, నువ్వు ఆనందించ నువ్వు ఆనందిస్తూ చదవాలట, టెన్షన్ పడుతూ కాదు. నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు కాదు, నువ్వు ఊరికి వెళ్తున్నప్పుడు కాదు, ఏదో ఒక అధ్యాయం చదివి ఒక వచనం చదివి నేను వెళ్తున్నాను కదని చెప్పడం కాదు. నువ్వు దై నువ్వు దై దైవ గ్రంథము, బైబిల్ గ్రంథం పట్టుకున్నావు అనుకో, దాని మీద నువ్వు దృష్టి పెట్టాలి, ధ్యానం చేయాలి. ఏం చేయాలంట? దృష్టి పెట్టాలి, ధ్యానం చేయాలి. నువ్వు ఏం చదువుతున్నావు అది అర్థం చేసుకోవాలి. ఒకటి, ఎవరు చెబుతున్నారు అర్థం చేసుకోవాలి, దేనికోసం చెబుతున్నారు అర్థం చేసుకోవాలి. ఆ సమయము, ఆ కాలము, ఆ సందర్భము ఎప్పుడుది, ఎక్కడిది, ఏ సమయములో, ఏ రాజు కాలములో ఉన్నది, ఏ భక్తుని కాలములో ఉన్నది, ఏ ప్రవక్త కాలములో ఉన్నది కూడా మనం గుర్తుకు చేసుకొని ధ్యానించాలి. అది ధ్యానం అంటే. చదివి వెళ్ళిపోవడం గొప్ప సంగతి కాదు. ఈరోజు చదివిన దానికి ధ్యానం చేయడం గొప్ప సంగతి అని ప్రభునామమున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. వెంటనే మరొక మాట అంటారు, అలా చేస్తూ ఉండాలి, అలా చేస్తూ ఉండాలి. చేస్తూ ఒక మాట అంటే చూడండి ప్రియమైన దేవుని వల్ల, ఇంకా ఈ యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దీవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. మళ్ళీ ఇది ఎవరైనా చేశారంటే ఎందుకు చేయలేదు?
ఇది ఎందుకు చేయలేదు? చేశారు కదా. ఎవరు? దావీదు గారు. దావీదు గారు ఎలా చేశారంటే, తన రాత్రి జాల కాలంలో దేవుని యొక్క ధర్మశాస్త్రం చదువుతూ ఆకాశం వైపు చూసి, దేవా నువ్వు ఇంత అద్భుతంగా నీవు సృజించావు కదా, నీ వాక్యంను ధ్యానం చేస్తుంటే నాకు కొవ్వు మెదడు దొరికినట్లు దొరికిందని చెప్పాడు కదా. ధ్యానం చేశాడా అంటే అవును, ధ్యానం చేశాడు దావీదు గారు అని మనం గుర్తు చేసుకోవాలి. ఇంకొక మాట మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని యందు భయభక్తులు కలిగిన ఆ రోజు సొలొమోను గారు అంత పేరు ప్రఖ్యాతులు ఎలా వచ్చాయంటే, ధర్మశాస్త్రం ధ్యానిస్తున్నాడు, ధర్మశాస్త్రాన్ని చదువుతున్నాడు, ధర్మశాస్త్రం ఉన్న విధానాన్ని తను ఎల్లప్పుడూ నేర్చుకుంటున్నాడు. ఎప్పుడైతే ఆ ధర్మశాస్త్రం చదవకుండగా అలాగ దూరంగా ఉంచాడో, ఆ ధర్మశాస్త్రం విధులను, ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలను పాటించకుండగా లోకం వైపు ఏ విధంగా కలిసిపోయాడో మనకందరికీ తెలుసు ప్రియమైన దేవుని వలన. అంటే ధర్మశాస్త్రం చదివితే ఒకప్పుడు సొలొమోను ఒక రకంగా ఉన్నాడు, ధర్మశాస్త్రము చదవకపోతే సొలొమోను గారి యొక్క జీవితం మరొకలాగా ఉందంటే అవును, మన జీవితం కూడా అలాగే ఉంటుంది అంటున్నాను నేను. కుటుంబంలో భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కూడా కావచ్చు. దేవుని వాక్యం అనుదినం మనం చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మన యొక్క ఆధ్యాత్మిక దశ, ఆలోచన పవిత్రంగా కనబడుతుంటాయి. అది అది చదవకుండా వెళ్ళిపోతున్నాం అనుకో, పాపం అనేది మనకు కనిపించేది ఏం కాదులేండి అని ఒక ఆలోచన భావం పుడుతుందని మీకు చెప్తున్నాను మీకు నేను. చూడండి, అంటే ధన్యులు కావాలంటే పౌలు గారు ఏం చేశాడు? వాక్యాన్ని ధ్యానించాడంట. ఎంత గొప్ప తెలుసా పౌలు గారు? ఆదికాండం మొదటి అధ్యాయము నుండి ది దినవృత్తాంత గ్రంథము రెండవ దినవృత్తాంత గ్రంథం వరకు ఏ వచనము ఎక్కడుందో అలా అనంగా చెప్పేవారంట, దారుణంగా చెప్పేవారంట పౌలు గారు. మరి అలాంటి పౌలు గారు ఎంత గొప్పగా వాక్యం ధ్యానించారో మీరు గుర్తు చేసుకోవాలి. ఎంత గొప్పగా పరిచర్య చేశారో కూడా మీరు గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వల్ల అపోస్తలుడైన పౌలు గారు చేసిన పరిచర్య. అంటే దేవుని కుటుంబములో భార్య, భర్త, పిల్లలు దాని మీద మనసు పెట్టి ధ్యానం చేసి ఆ కుటుంబము పరిచర్యలో ముందు కొనసాగుతుందా? అవును, కుటుంబంలో ముందు కొనసాగుతుంది, పరిచర్యలో ముందు కొనసాగుతుంది, సంఘానికి పాలించిన దేవుడు ముందుకు తీసుకుని వెళ్తాడని మనం గుర్తు చేసుకోవాలి ఇక్కడ. రెండవ, ఇప్పుడు మరొక మనకు చూద్దాం. ఆ కుటుంబం ఎలా ఉంటుందంటే ఒక మాట చెప్తుంది బైబిల్, అతడు అతడు కుటుంబ యజమాని. ఆ కుటుంబము ఎలా ఉంటుందంటే అతడు నీటి కాలువల ఎడల నాటబడినదై. ఆ కుటుంబం ఎలా ఉంటుందని తెలుసా? విస్తారమైన నీళ్లు ఉన్న చోట ఆ ఒక మొక్క ఏ విధంగా ఉంటుందో, ఆ మొక్క పచ్చదనం ఏ విధంగా ఉంటుందో, ఆ మొక్క పచ్చదనంతో పాటు పూలు ఏ విధంగా అవుతాయో, ఆ పచ్చదనంతో పాటు ఆ పూలతో పాటు ఫలాలు ఏ విధంగా అవుతాయో నీవు కూడా అలాగనే అవుతావు. ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి, నీరు లేని చెట్లు, నీరు లేని స్థలాల్లో చెట్లు ఉంటాయి. ఎలా ఉంటాయి? వాడిపోయినట్లు కనబడుతుంటాయి. అలా నీటికి దగ్గరగా ఉన్న చెట్లు పచ్చదనంగా కనబడుతుంది కదా, విస్తారమైన ఫలాలు కూడా అవుతాయి. మనం గుర్తు చేసుకోవాలి. అంటే దేవునికి దగ్గరగా ఉండేవాడు ఎలా ఉంటాడంటే ఒక నీటి కాలువలో నాటబడిన కొమ్మ వలె ఉంటాడు.
ఎలా ఉంటాడు? ఒక చెట్టు వలె ఉంటాడు. మనం గుర్తుకు చేసుకోవాలి ప్రేమ దేవుని వలన. ఆ చెట్టు అంట ఎప్పుడు వాడదట, ఎప్పుడు వాడదట. నీటి కాడ ఉన్న చెట్టు ఎప్పుడు వాడదట. ఆ చెట్టు పచ్చదనంగా ఉంటుందంట. ఆ చెట్టు ఫలాలను ఇచ్చే చెట్టు విధంగా ఉంటుందంట. అది ఎప్పుడు అది అందరికీ క్షేమం కోరుకునే విధంగా, అందరికీ క్షేమ అందరికీ క్షేమాన్ని ప్రసాదించే విధంగా ఆ చెట్టు ఉంటుందంట అని చెప్తుంది బైబుల్. చెట్టు అందరికి క్షేమం కోరుకుంటుందంటే నీడనిస్తుందని చెప్తున్నాను మీకు నేను. ఆ కుటుంబము కూడా, దేవుని కుటుంబము కూడా దేవునిలో ఉండగలిగితే, ఆ కుటుంబం దేవునిలో నడవగలిగితే, ఆ కుటుంబం తానే కాదు అనేకులకు దేవునిలో నడిపించే విధంగా ఆ కుటుంబం ఉంటుందని మనం గుర్తు చేసుకోవాలి. అది చెబుతున్న మాట ప్రేమ దేవుని వల్ల, అది చెబుతున్న మాట. అలాంటి కుటుంబము దేవుని కుటుంబము. అలాంటి కుటుంబము నే అలాంటి కుటుంబం ఎదుట, అలాంటి కుటుంబం వారి గురించి నేను నా పరలోకంలో తండ్రి ఎదుట మోకాళ్ళ మీద మీద నిలబడి ప్రార్థన చేయుచున్నాను అంటారు పౌలు గారు. చూడండి, ఇప్పుడు అలాంటి కుటుంబం గురించి మనం చూసాం. ఇప్పుడు కొన్ని కుటుంబాలు కనబడుతుంటాయి. ఎలా కనబడుతుంటాయి అంటే దుష్టుల దుష్టులు దుష్టులు అలాగ నుండక గాలికి చెదరు కొట్టు వలె పొట్టు వలె ఉంటారు. దుష్టులు అంటే దేవుని వాక్యానికి లోబడలేని వాళ్ళు ఎలా ఉంటారంటే, కొన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? గాలికి పొట్టు ఏ విధంగా ఎగిరిపోతూ ఉందో, ఈరోజు కుటుంబాలు కూడా దేవునిలో నుండి సన్నగిల్లిపోయే విధంగా నిలబడతాయని బైబిల్ చెప్తున్న మాట. అంటే దేవునిలో నుండి సన్నగిల్లుతాయా, దేవునికి దూరం అవుతాయా? అలా దేవునికి దూరం అవుతూ ఉంటే ఏ విధంగా ఉంటుంది? గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఆ కుటుంబాలు ఉంటాయి. దేవునికి దగ్గరగా ఉంటే ఫలాలిచ్చే కుటుంబంగా ఉంటుంది. దేవునికి దూరంగా ఉంటే ఏమవుతుందంటే గాలికి చెదిరిపోయి పొట్టు వలె ఉంటుంది. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు నీతిమంతుల సభలో పాపులు నిలుస్తారు. చూడండి, ఆ కుటుంబం గురించి ఒక ఒక లెక్క కడుతున్నాడు దేవుడు. ఆ కుటుంబం గురించి జడ్జిమెంట్ చేస్తున్నాడు దేవుడు. ఎవరైతే గాలికి ఎదురు ఎగిరిపోయి పొట్టు వలె ఉంటారో ఆ కుటుంబం గురించి దేవుడు లెక్కలో తీసుకుంటాడట. అలాగే నీటి కాలువల ఎడల నాటబడిన ఏ ఫలమైతే ఉందో, ఏ చెట్టు అయితే ఉందో, ఏ కుటుంబం అయితే ఉందో ఆ కుటుంబం కూడా జడ్జిమెంట్ చేస్తారంట దేవుడు. ఆ ఇద్దరికి జడ్జిమెంట్ చేసి ఒక మాట అంటాడు, పాపుల మార్గములో ఉన్నవారి ఎదుట నేను నిలబెట్టిస్తాను. ఎవరిని ఎవరు నిలబెట్టిస్తానంటే బైబిల్ చెప్తున్న మాట, ఎవరైతే గాలికి ఎగురు గాలికి చెదురు చెదిరిపోయి ఎగిరిపోయి పొట్టు ఏ కుటుంబం అయితే ఉన్నదో వాళ్ళు పాపులో నిలబడి స్థలంలో నిలబెట్టిస్తాను.
ఎవరైతే ఆకు వాడక నిలబడి నీటి కాలువల ఎడల ఆకు నా ఆకు వాడక ఉన్న కుటుంబం ఉన్నదో, చెట్టు ఉన్నదో, ఆ కుటుంబానికి నీతిమంతుల ఉండే స్థలానికి నేను నిలబెట్టిస్తాను అంటున్న ప్రియమైన దేవుని వల్ల దేవుడు టూ జడ్జిమెంట్స్. పాపులు నిలబడే స్థలం ఒకటి ఉందంట, నీతిమంతులు నిలబడే స్థలం ఒకటి ఉందంట. దేవుళ్ళు ఉండే కుటుంబానికి నీతిమంతులు ఉండే స్థలం నిలబెట్టిస్తాడట. పాపులు ఉండే కుటుంబానికి గాలికి చెదరగొట్టు పొట్టు వల్ల ఉండే కుటుంబానికి నిలబెట్టిస్తాడట. ఇది మనకు కనబడుతున్న మాట. మరొక మాట చెప్తున్నాడు చివరి వచనం, నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. ఈ కుటుంబము నాలో ఎదుగుతుంది, ఈ కుటుంబము నా విధానములో ముందు కొనసాగబడుతుంది. కాబట్టి ఈ కుటుంబంలో రాబోయే కాలానికి కూడా ఒక మంచి పేరు తీసుకుని వచ్చే ఇచ్చే విధంగా ఆ కుటుంబంలో నేను వారికి సత్క్రియలు నేర్పిస్తాను. ఆ కుటుంబంలో నేను వారికి నా పరిచర్యలో పాలిభాగస్తులు చేసే విధంగా నేను నడిపిస్తానని చెబుతున్న మాట ప్రేమ దేవుని వల్ల. అది దేవుని కుటుంబం. దేవుడు ముందుగా నిర్ణయిస్తారంట. అందుకంటున్నాడు నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను. ఎవరైతే ఇలాంటి కుటుంబము నా కుటుంబంగా పిలువబడుతుందో అలాంటి కుటుంబానికి నా పరిచర్యను అప్పగిస్తాను. అలాంటి వారికి నా పరిచర్యను అప్పగిస్తాను. ఎవరైతే గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారో వాళ్ళు ఎలా వెళ్ళిపోతారు? దుష్టుల మార్గము నాశనానికి నడిపిస్తారు. వారికి నాశనానికి నడిపిస్తాను, వీళ్ళను నడిపిస్తాను నాశనానికి, వీళ్ళను నాలో నడిపిస్తాను, నా పరిచయలో నడిపిస్తాను. అనేకులకు ఈ కుటుంబము అనేకమైన మాటలు వెదజల్లే విధంగా నేను ఏర్పాటు చేసుకుంటాను అని చెబుతున్న ఒక విచిత్రమైన మాట ప్రేమ దేవుని వల్ల. అదంటే దేవుని కుటుంబము. మరి అలాంటి కుటుంబంలో మనం ఉన్నామా లేమా అని మనము చాలా లోతుగా వెళ్ళి పరిశీలన చేయాలని ప్రభు నామములో కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.